అందరికీ నమస్తే అండి. పవర్ చేతిలో ఉన్నప్పుడు, అంటే అధికారం చేతిలో ఉన్నప్పుడు మనం ఏదైనా చేయొచ్చు. ఎవరికైనా చేతిలో పవర్ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, నిర్ణయం తీసుకునే అధికారం ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఒక కీలకమైన హోదాలో ఉన్నప్పుడు అరాచకం చేయొచ్చు, అవినీతి చేయొచ్చు, అభివృద్ధి చేయొచ్చు, ఆస్వాదించవచ్చు, పవర్ని ఎంజాయ్ చేయొచ్చు, అద్భుతాలు సృష్టించవచ్చు. అంటే దానికి అంత పవర్ ఉంటుంది, అందుకే దాన్ని పవర్ అంటారు. ఏదైనా చేయొచ్చు కాబట్టి. సో లోకేష్ గారు ఒక అద్భుతం చేసి చూపించారు, ఒక అద్భుతాన్ని ఆవిష్కరించారు, చేసి చూపించారు. ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టి 3 వారాలు అవుతోంది విద్యాశాఖ మంత్రిగా. ఆ శాఖ కొత్త, ఆ శాఖలో పూర్తిగా ఆయనకు ఇంకా నేర్చుకునే దశలో మాత్రమే ఉన్నారు. సో దాన్ని ఛాలెంజ్గా తీసుకున్నారు, సవాల్గా తీసుకున్నారు, ఒక అద్భుతాన్ని చేశారు. 25 మంది విద్యార్థుల జీవితాన్ని మలుపు తిప్పారు. వాళ్ళు ఇంకా భవిష్యత్తు మీద ఆశలు వదులుకున్న వాళ్ళని, దివ్యాంగ విద్యార్థులను, మళ్ళీ వికలాంగ విద్యార్థులను, దివ్యాంగుల జీవితాలను మలుపు తిప్పారు, భవిష్యత్తును మార్చేశారు. సో ఆయన తీసుకున్న అద్భుత నిర్ణయం ఏమిటి అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. సో చాలామంది నాయకులు ఈ బాట పట్టొచ్చు, కొంతమంది ఈ బాట పట్టొచ్చు, కొంతమంది దీనిలో ఉండొచ్చు, దీనిలో ఉండొచ్చు, ఏదైనా. ఈ మూడు పెద్దగా అభ్యంతరకరం కాదు, ఈ రెండే అభ్యంతరకరం. సో గత ప్రభుత్వాలు ఈ రెండు మాత్రమే పట్టుకున్నాయి, ఈ ప్రభుత్వాలు ప్రస్తుతానికి ఈ రెండు జోలికి వెళ్ళలేదు, వీటిలో ఉన్నాయి. సో లోకేష్ గారు ఏం చేశారనేది చూసుకుంటే, వీళ్ళందరూ కూడా దివ్యాంగ విద్యార్థులు, వాళ్ళందరికీ కూడా ఏవో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. సో సాధారణంగా ఇంటర్మీడియట్లో ఏం చేస్తారంటే 5 సబ్జెక్టులు కదా, 5 సబ్జెక్టులు ఉంటాయి. దీనిలో దివ్యాంగ విద్యార్థులకు 4 సబ్జెక్టులు మాత్రమే పెట్టి ఒక సబ్జెక్ట్కి ఎగ్జామ్షన్ ఇస్తారు. వాళ్ళు 4 సబ్జెక్టులకి ఎగ్జామ్ రాస్తారు, మార్కులు వస్తాయి. ఒక సబ్జెక్టు మేబీ సెకండ్ లాంగ్వేజ్ అనుకుంటా, ఆ సబ్జెక్ట్ వాళ్ళు రాయక్కర్లా, వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇస్తారు. సర్టిఫికేట్లో ఈ అని పెడతారు, అంటే ఎగ్జామ్షన్. వాళ్ళకి మార్కులు మాత్రం మార్క్ షీట్లో, మార్క్స్ మెమోలో 4 సబ్జెక్టుల మార్కులే ఉంటాయి. ఇంకొక దగ్గర ఈ అని ఉంటుంది, ఎగ్జామ్షన్ అని ఉంటుంది. సో అదే ఉంటుంది దివ్యాంగ విద్యార్థులకి. సో మద్రాస్ ఐఐటిలో పృథ్వీ, విజయవాడకు చెందిన పృథ్వీ అనే విద్యార్థికి మద్రాస్ ఐఐటిలో సీట్ వచ్చింది. అతనికి ఐఐటిలో మంచి ర్యాంక్ వచ్చింది, మద్రాస్ ఐఐటిలో సీట్ వచ్చింది. అక్కడ ఐఐటి నిబంధనల ప్రకారం వాళ్ళు ఇంటర్మీడియట్ మార్క్స్ లిస్ట్ చూపించినప్పుడు, ఏమయ్యా మీకు 4 సబ్జెక్టులుగా మార్కులు ఉన్నాయి, 5వ సబ్జెక్టు మార్కు లేదు కదా అని అభ్యంతరం వ్యక్తం చేసి సీట్ క్యాన్సిల్ చేశారు. నీకు సీట్ రాదు, నీకు 4 సబ్జెక్టులుగా మార్కులు ఉన్నాయి, 5వ సబ్జెక్టుకు మార్క్స్ లేవు అని. అతను చెప్పాడు, సార్ ఇది ప్రభుత్వ విధానం, మా ఇంటర్మీడియట్ బోర్డు విధానం, సో 5వ సబ్జెక్ట్ మార్కులు ఇవ్వలేదని చెప్పిన మద్రాస్ ఐఐటి వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు ఒప్పుకోలేదు. లేదు నీకు సీట్ ఇవ్వలేము, 4 సబ్జెక్టులుగా మార్కులు ఉంటే నీకు సీట్ ఇవ్వలేమని చెప్పి రిజెక్ట్ చేశారు. దాంతో అతను లోకేష్ గారికి వాట్సాప్లో మెసేజ్ పెట్టారు.
జూన్ 22న వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. లోకేష్ గారు వాట్సాప్లో మెసేజ్లకు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. ఒక అరగంటలో ఒక గంటలో అయినా సరే ఆయన రెస్పాండ్ అవుతారు. లోకేష్ గారిలో ఉన్న ప్రత్యేకత అదే. అయితే అన్నోన్ నెంబర్స్కి కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం ఆయన కొంచెం ఖాళీ సమయాల్లో ఖచ్చితంగా వాట్సాప్లో తనకు వచ్చిన మెసేజ్లన్నీ చూస్తారనమాట. సో ఆయన వెంటనే చూసి అరగంట మెసేజ్ తనకు వచ్చిన అరగంటలోనే ఆ మెసేజ్ ఓపెన్ చేసి విషయం అంతా తెలుసుకొని ఇమీడియట్గా ఆ కుర్రవాడే ఫాదర్కి ఫోన్ చేసి విషయం మాట్లాడారు. ఆ ఫాదరు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు, జరిగిన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఇదిగో ఇలా ఉండటం వలన మాకు మద్రాసు ఐఐటిలో సీట్ రాలేదని చెప్పారు. ఇలా ఎంతమంది ఉన్నారని చూస్తే రాష్ట్రం మొత్తం మీద 25 మంది ఉన్నారని తేలింది. ఇదిగోండి 25 మంది ఉన్నారు రాష్ట్రం మొత్తం మీద. సో వీళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన నిబంధన తీసుకురావాలి అని చెప్పి ఏం చేశారు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులతో మాట్లాడి ఆ 4 సబ్జెక్టులకి మార్కులు వేస్తారు కదా, ఈ మార్క్స్ యావరేజ్ చేసి 5వ సబ్జెక్టు కూడా మార్క్స్ వేసేయండి, వేసేసి కొత్తగా మార్క్స్ మేము వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి జీవో తీసుకొచ్చారు. సో దాంతో ఈ వీళ్ళందరికీ కూడా ఎక్కడైతే ఈ అని ఎగ్జామ్షన్ అని వేశారో ఆ సబ్జెక్ట్కి యావరేజ్ మార్కులు వేసేశారు. యావరేజ్గా వాళ్ళకి మార్కులు ఇచ్చేసి వాళ్ళ ఎగ్జామ్ రాసినట్టు వాళ్ళకు ఇన్ని మార్కులు వచ్చినట్టు ఇచ్చారు. మళ్ళీ ధృవీకరణ పత్రాలు మార్క్స్ మెమోలు ఇచ్చారు. ఆ మెమోలు తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా ఆ ఐఐటీలోనో ఎన్ఐటీలోనో చూపించారు. చూపిస్తే అప్పటికి కూడా ఒక చిన్న మెలుకుంది, లేదు మీరు గతంలో ఎగ్జామ్షన్ ఉండేది ఇప్పుడు మళ్ళీ మారింది, సో దీనికి ప్రభుత్వ కాపీ ప్రభుత్వ జీవో మాకు అఫీషియల్గా కావాలి అని చెప్పడంతో మొదట నోటి మాటగా మౌఖిక అదే ఆదేశాలతో వచ్చింది కాస్త ఆ తర్వాత జీవో రూపంలో వచ్చింది. సో ప్రత్యేకంగా ఒక జీవో రిలీజ్ చేయించారు. ఇదిగో ఈ 25 మంది విద్యార్థులకు మేము మారుస్తున్నాము, వాళ్ళ తదుపరి భవిష్యత్తు విద్యారంగంలో అదే దానిలో సీట్ రావడం కోసం అర్హతలు సాధించడం కోసం ఈ దివ్యాంగ విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా 5వ సబ్జెక్టు కూడా యావరేజ్ మార్క్స్ వేయాలి అని ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ఆధారంగా మార్క్స్ వేశారు. అంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా. అట్లా ఈ 25 మందికి కూడా 5వ సబ్జెక్టుకు మార్కులు యాడ్ అవ్వడంతో వాళ్ళ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు తీసుకెళ్ళి ఐఐటి మద్రాసు అలాగే ఎన్ఐటి దేశవ్యాప్తంగా వాళ్ళకు వచ్చిన సీట్లలో అది చూపించడంతో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అంటే జాతీయ విద్యా సంస్థల్లో ప్రవేశాలు కొన్ని నిబంధనలు ఉంటాయి. రాష్ట్రంలో రాష్ట్ర ఈ బోర్డులు ఇంటర్మీడియట్ బోర్డుల్లో వాళ్ళ నిబంధనల మేరకు వాళ్ళు మార్క్స్ జీవోలు ఇచ్చారు. సో దానికి దీనికి మ్యాచ్ అవ్వలేదు. ఆ విషయాన్ని లోకేష్ గారి దృష్టికి వెళ్ళడంతో ఇమీడియట్గా దాన్ని పరిష్కరించారనమాట. దాంతో వీళ్ళందరికీ కూడా కొంతమందికి ఐఐటి గౌహతిలో సీట్ వచ్చింది, కొంతమందికి ఐఐటి మద్రాసు, కొంతమందికి ఎన్ఐటి, ఉత్తమ విద్యా సంస్థల్లో వాళ్ళకి ఉన్నత చదువులు చదవడానికి సీట్ వచ్చింది. ఆ చొరవ తీసుకున్నది లోకేష్ గారు. ఆయన కనుక రెస్పాండ్ అవ్వకపోతే ఏముంది, 25 మందే కదా, మాకు 164 సీట్లు వచ్చాయి, ఈ 25 ఓట్లు మాకు పెద్ద లెక్క కాదు, పోనీ 25 ఫ్యామిలీల ఓట్లు మాకు పెద్ద లెక్క కాదు అని ఆయన కనుక తేలిగ్గా తీసుకుంటే ఆ 25 మంది భవిష్యత్తు ఏమవ్వాలి?
సో అందుకే లోకేష్ గారు ఖచ్చితంగా ఈ విషయంలో ఆయన అద్భుతం చేసినట్టే. అధికారం చేతిలో ఉన్నప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉంటే, జనాలకు కావాల్సినట్టుగా ఉంటే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి, జీవితాలు మారిపోతాయి. అది లోకేష్ గారు నిరూపించారు. సో అందుకే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశం అన్నమాట. మాకు రూల్స్ ఇలాగే ఉంటాయి, మేము రూల్స్ ఇలాగే ఉంటాము కాబట్టి మనం ఏం చెయ్యలేము, మరి రూల్స్ కదా అవి, మేమేం చెయ్యలేము అని చేతులు ఎత్తేలా రూల్స్ని మార్చేశారు, జీవోని మార్చేశారు. అలా చెయ్యాలి, పాలకులంటే అలాగే చెయ్యాలి. కొన్ని రూల్స్ పెట్టుకొని దానిలోనే ఉండిపోవడం కాదు, అవసరమైన మేరకు ఫ్లెక్సిబిలిటీ చూపించాలి, ప్రజలకు ఏది అవసరమో అది ఇవ్వాలి. ఆ విషయంలో లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా సక్సెస్ అయ్యారు. ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశమే. సో వాళ్ళందరికీ కూడా నిన్న ల్యాప్టాప్లు ఇచ్చారనమాట ఆ విద్యార్థులకి. ఆ ఎన్ఐటి, ఐఐటి ఉన్నత విద్యా సంస్థల్లో సీటు సాధించిన విద్యార్థులందరికీ కూడా నిన్న నేరుగా కలుసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరికీ తన తరపున ల్యాప్టాప్స్ గిఫ్ట్గా ఇచ్చారు, ప్రభుత్వం తరపున అనుకుంటా. సో అది మరి ఇది అద్భుతం కాదా? ఆ 25 మంది జీవితాలను మార్చినట్ట కాదా? ఆశలు వదులుకున్నారు, ఇంకా సీటు రాదులే మన కర్మ ఇంత అనుకున్న ఆశలు వదులుకున్న చోట ఖచ్చితంగా లైఫ్ మారినట్టే కదా. అందుకు వాళ్ళందరూ చాలా ఎమోషన్ అయ్యారు, కన్నీళ్ళు కార్చుకున్నారు ఒక రకంగా. ఆ వీడియోలన్నీ కూడా లోకేష్ గారు సోషల్ మీడియా ఖాతాలో ఉన్నాయి, చూడండి ఒకసారి. Thank you.